సో మనం ఒక దసరా హాలిడేస్ వరకు ఒక టార్గెట్ పెట్టుకున్నాం. దీని లోపల బేసిక్స్ అంతా కూడా వీళ్ళకి కంప్లీట్ అయి ఉండాలి. సో దాంట్లో ఏంటి అనేసి అంటే మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే, క్లాస్లో పోయినప్పుడు ఎవరో ఒక స్టూడెంట్ చెప్తే కాదు, క్లాస్లో ఉన్న పూర్ స్టూడెంట్ కూడా ఈ మినిమం బేసిక్ అందరికీ కూడా వచ్చి ఉండాలి. సో అట్లా మ్యాథ్స్లో కొన్ని తీసుకున్నాం, మళ్ళీ తర్వాత వేరే సబ్జెక్ట్స్లో కూడా కొన్ని తీసుకున్నాం, తెలుగులో కొన్ని తీసుకున్నాం, ఇంగ్లీష్లో కొన్ని తీసుకున్నాం. సో ఇంగ్లీష్లో అనుకోండి జస్ట్ ఒక 3-4 లైన్స్ది చిన్న చిన్న ప్యాసేజ్, చిన్న 3-4 లైన్స్ది. My name is so and so, I'm studying in so and so class, I'm studying in so and so school, I belong to so and so village, అట్లా ఒక 5-6 లైన్స్తోని చిన్నది. అది ఎవరంటే అక్కడ ఉన్న వీక్ స్టూడెంట్ కూడా చెప్పే విధంగా 2 వీక్స్ ఉంటుంది మొత్తం. ఆ 2 వీక్స్లో మనం ఒక 5 మినిట్స్ వాళ్ళతోనే హమ్మింగ్ లాగా వాళ్ళతోనే చెప్పిస్తూ ఉంటే కూడా సో వాళ్ళకి వచ్చేస్తారు. 2 వీక్స్ అది చెప్పినాక మళ్ళీ నెక్స్ట్ చిన్న టాపిక్ తీసుకుంటాం. Mahatma Gandhi, tell about Mahatma Gandhi అంటే ఒక 3-4 లైన్స్, పెద్ద ప్యాసేజ్ ఎస్సే కాదు, 3-4 లైన్స్ అంతే. I have struggled for India's freedom అవి కానీ ఒక 5-6 లైన్స్ అట్లా పెడతాం. సో that ఏంటంటే వాళ్ళకి మెయిన్ థింగ్ మనం అబ్జర్వ్ చేస్తుంది అంటే మన గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి, ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలకి అంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది చాలా లో ఉంటున్నాయి. సో ఎక్కడ పోయి అడిగినా కానీ వాళ్ళు నన్ను చూస్తేనే ఒక బాహుబలిలో విలన్ చూసినట్టు ఫీల్ అవుతూ ఉన్నారు. సో నేను ఎక్కడ పోయేసి అడిగినా కానీ 5th class పిల్లలని అడిగితే కూడా వాళ్ళు టేబుల్స్ సరిగ్గా చెప్పలేకపోతున్నారు. ఆల్రెడీ వాళ్ళకి మల్టిప్లికేషన్స్ ఉన్నాయి, డివిజన్స్ ఉన్నాయి. సో టేబుల్సే రాకపోతే అంటే ఎక్కువ కూడా అడుగుతలేను, 9 టేబుల్ లోపల అడిగితే కూడా సో వాళ్ళు చెప్పలేకపోతున్నారు. మనం ప్రైమరీ స్కూల్కి పోయినాను, సో ఆమె 5th class పిల్లలకు పోయేసి 9 టేబుల్ అడిగితే ఎవరు చెప్తలేరు. సరే 8 చెప్పలేదు, 7 అడిగినాను చెప్పలేదు, 6 అడిగినాను చెప్పలేదు, 3 టేబుల్ అడిగితే 3 టేబుల్ 5 3 5 సార్ వరకు చెప్పి దాని ఇంటర్మీడియట్ రిజల్ట్ మనం చూసుకుంటే 10th class result almost మనకి 97% వచ్చింది. సో ఇంటర్మీడియట్ రిజల్ట్ చూస్తే 32%, 33% ఉంది. అంటే వీళ్ళందరూ కూడా డైరెక్ట్ ఇంటర్మీడియట్ పోయిన వాళ్ళు కాదు. సో 10th class మన దగ్గరనే చదువుకొని మన దగ్గర పాస్ అయ్యేసి మళ్ళీ వీళ్ళు ఇంటర్మీడియట్ పోయిన వాళ్ళ రిజల్ట్ చూస్తే ఆల్మోస్ట్ 1/3 కంటే కూడా తక్కువ వస్తారు.
ఇది మనకు ఇంకా పిల్లలు ఉన్నారు కదా సార్, వాళ్ళది ఎన్రోల్మెంట్ కూడా కాలేదు, బీహార్ నుండి వచ్చారు. వాళ్ళకి ఇవ్వాలి కదా, అందుకని
ఏం బుక్స్ తక్కువ వచ్చినాయి?
హిందీలో 6, 7, 8 కొన్ని జరిగినాయి సార్. పాతవి ఇచ్చేసాము.
వాటర్ ఇంతకుముందు చిల్డ్రన్ ఏమైనా పడుతుందా?
ఆ వర్క్ అయినప్పటి నుండి అట్లా డౌన్ అయిపోయింది. డైనింగ్ అనేది సగంలోనే ఆగిపోయింది సార్. వాటర్ అట్లా స్టాగ్నెట్ అవుతుంది. స్టాఫ్. మేడమే లీవ్ సార్.
రాలేదా?
లీవ్లో ఉన్నారు సార్. మెడికల్ చెకప్ అని.